శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు ప్రణవ పీఠాధిపతి త్రిభాషా మహాసహస్రావధాని బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి పాదపద్మాలకు పాదాభివందనం చేస్తూ వారు రచించిన ఐశ్వర్యయోగం పుస్తకం నుండి శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని మూడు వందల ముప్పై ఒకటవ నామము ఓం వరదాయై నమః. ఓం వరదాయై నమః. ఓం వరదాయై నమః. వరములను ఇచ్చునది కనుక అమ్మను వరద అన్నారు. చరాచర జగత్తులోని సర్వ ప్రాణులకు కోరిన వరాలను అమ్మవారు మాత్రమే ఇస్తుంది. వరద అనే పేరుతో ఒక నది ఉన్నది. ఇది కర్ణాటకలో ఉన్నది. ఈ నదీ రూపంలో ప్రవహిస్తున్నది కూడా అమ్మవారే. ఆ నదిగా ఉండి అందరికీ జీవనదానం చేస్తున్న అమ్మవారు వరద. వరద అనగా కన్యక అని కూడా అర్థం. కన్యకా రూపంలో ఉండునది వరద. దుర్గా అని కూడా మరొక అర్థం. దుర్గా రూపంలో కాపాడునది. వర శబ్దానికి శ్రేష్టము అని అర్థం. శ్రేష్టత్వాన్ని అనగా గొప్పతనాన్ని జీవులకు ఇచ్చునది వరద. మంత్రప్రయోగ విధానము ఫలితము. సాటివారిలో గొప్పతనం పొందడానికి, కోరిన కోరికలు తీరడానికి. సాటివారిలో గొప్పతనాన్ని పొందాలన్నా, కోరిన కోరికలు తీర్చుకోవాలన్నా ఈ మంత్ర సాధన చేయాలి. పక్షులకు రోజు గుప్పెడు బియ్యం లేదా పెసలు లేక జొన్నలు ఆహారంగా పెడుతూ తొంభై రోజులు ఈ మంత్రాన్ని దినమునకు నూట ఎనిమిది నుండి వెయ్యి వరకు జపిస్తే అనుకున్న వరాలు లభిస్తాయి. ఓం శ్రీమాత్రే నమః.